Hi, welcome to my channel Palamuru boy. ఈ వీడియో కొమురెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్తున్నాం first time with my family మెంబర్స్తోని.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొమురెల్లి మల్లన్నకే ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో కొమురెల్లి మల్లన్నకే ఉయ్యాలో.
వీళ్ళిద్దరూ మా పేరెంట్స్ అండి. మా మదర్ మా ఫాదర్ తీసుకొని వస్తుంది.
మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, బండారి మల్లన్నకే ఉయ్యాలో, ఐలేని మల్లన్నకే ఉయ్యాలో, బండారి మల్లన్నకే ఉయ్యాలో.
హాయ్, ఫస్ట్ టైం ఎంటర్ అవబోతున్నాండి కొమురెల్లి మల్లన్న టెంపుల్కి. నాతో పాటు మా సిస్టర్స్ వచ్చారు. నా వెనకాల కనిపిస్తుంది మా ఇద్దరు సిస్టర్స్. అండ్ వెనకాల మా ఫాదర్ మా మదర్ వస్తారు. మా మదర్ మా ఫాదర్ని తీసుకొని వస్తుంది. వాళ్ళ వెనకాల మా బ్రదర్ ఉన్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సీ you next వీడియోలో కలుద్దాం. ఇక్కడ మా సిస్టర్ ఆ చెట్టు దగ్గర ఏదో పూలు వేయమని చెప్పారు, పెట్టమని చెప్పారు. తను మొక్కుకొని ఆ చెట్టు దగ్గర పూలు పెడుతుంది.
ఎర్రగొర్ల పాలురా మల్లన్న, ఏడంగ బోనాలురా మల్లన్న, ఎర్రగొర్ల పాలురా మల్లన్న, ఏడంగ బోనాలురా మల్లన్న, నల్ల గొర్ల పాలురా మల్లన్న, నడిజాము సావలయ్యా మల్లన్న, నల్ల గొర్ల పాలురా మల్లన్న, నడిజాము సావలయ్యా మల్లన్న, ఎర్ర గొర్ల పాలు ఏడంగ బోనాలు, నల్ల గొర్ల పాలు నడిజాము సావలు, నల్ల గొర్ల పాలు నడిజాము సావలు. కుడిగాయ దర్వాజా మల్లన్న, నీ కుర్చి పీటలయ్యా మల్లన్న, కుడిగాయ దర్వాజా మల్లన్న, నీ కుర్చి పీటలయ్యా మల్లన్న. రాతియే గిర్రెలాట మల్లన్న, తాటియే ఆకులాట మల్లన్న, రాతియే గిర్రెలాట మల్లన్న, తాటియే ఆకులాట మల్లన్న. వారవారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, వారవారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య, ఆదివారం నాడు రా మల్లయ్య, నిండొక్క పొద్దులయ్యా మల్లయ్య. వారవారం నాడు ఆదివారం నాడు, ఆదివారం నాడు నిండొక్క పొత్తులు, ఆదివారం నాడు నిండొక్క పొత్తులు. బహుగొప్ప దేవుడయ్యా మల్లన్న, కొమురెల్లి దేవుడయ్యా మల్లన్న. బహుగొప్ప దేవుడయ్యా మల్లన్న, కొమురెల్లి దేవుడయ్యా మల్లన్న. కోరిన వారికంట మల్లన్న కొడుకులనిస్తవంట మల్లన్న. కోరిన వారికంట మల్లన్న కొడుకులని.